డబ్బు కోసం, అధికారం కోసం, అక్రమాల కోసం, మరో పంపకాల కోసం, పైరవీల కోసం ఏదో ఒక కారణం చేత రా గత పదకొండు నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్లోని కూటమి పార్టీలకు సంబంధించిన నాయకులు వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకోవడము, వాళ్ళల్లో వాళ్ళే చంపుకోవడము, లేకుంటే వీళ్ళు ఇంకో పార్టీ మీదకు పోవడము, ఏదో ఒకటి నిత్యం ఇవే రాజ్యం ఏలుతూ ఉన్నాయి. తాజాగా జనసేన పార్టీ వాళ్ళే వాళ్ళల్లో ఒకరిలో ఒకరు కొట్టుకొని ఇళ్ళ మీదకి వెళ్ళి దాడులు చేసి తలకాయలు బావులు కొట్టుకొని చివరికి ఆ కేసులలో జనసేన ఒక మండల అధ్యక్షుడిని అరెస్టు చేసేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జనసేన నాయకుడిపై దాడి చేసిన ఘటనలో పార్టీ మండల అధ్యక్షుడిని పోలీసులు అరెస్టు చేశారట. తీవ్ర గాయాల పాలైన జనసేన నాయకుడు తోలేటి ఉమాను ఆసుపత్రికి తరలించి అత్యవసర వైద్యం అందిస్తున్నారట. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అయినవిల్లి అయినవిల్లిలో జనసేన పార్టీ నేతల మధ్య విభేదాలు పీక్ స్టేజ్కి చేరుకున్నాయి. పార్టీ నాయకుడు తోలేటి ఉమాపై జనసేన మండల అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ ఆయన అనుచరులు దాడి చేశారు. ఆదివారం అర్ధరాత్రి రాజేష్ ఆయన అనుచరులు ఉమా ఇంట్లోకి చొరబడి కర్రలతో దాడి చేశారు. ఈ సంద ఈ దాడి సందర్భంగా ఉమను తప్పించే ప్రయత్నం చేసిన ఆయన భార్యపై కూడా వాళ్ళు దాడి చేయడంతో ఆమెకు కూడా గాయాలయ్యాయట. రాజేష్ వర్గం ఉమాపై కర్రలతో విచక్షణ రహితంగా దాడి చేసి తలంతా పగలగొట్టేశారట. తీవ్ర గాయాలై కుప్పకూలిపోయారట. సో అర్ధరాత్రి హుటాహుటిన ఉమాను అమలాపురం ఏరియా ఆసుపత్రికి తరలించారట. ఈ దాడి ఘటనను సీరియస్గా తీసుకున్న ఉమా వర్గం అతని అనుచరులు రాజేష్ కారును ధ్వంసం చేశారట. దాడి ఘటన కారణంగా ఉద్రిక్తత నేపథ్యంలో రంగంలోకి దిగిన పోలీసులు జనసేన మండల అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ సహా మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారట. చివరికి వా పార్టీ వాళ్ళకు పార్టీ వాళ్ళే కొట్టుకుంటున్నారు. ఏ ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ మీద, మళ్ళీ ఆ పార్టీలోని వాళ్ళు ఆ పార్టీలోనే. భలే ఉందా వీళ్ళ రాజకీయం.